అందరికీ నమస్కారం. స్ఫూర్తి న్యూస్కి స్వాగతం. నేను సంధ్య రాచకొండ. నీరు ఉంది కాబట్టే భూమి మీద జీవం ఉందని, అందుకే మనం జలవనరులను కాపాడుకోవాలని A U science college principal K Srinivasarao అన్నారు. ఈ మేరకు ఆంధ్ర యూనివర్సిటీ సైకాలజీ విభాగంలో సిఫా ట్రస్ట్ సైకాలజీ విభాగం సంయుక్త ఆధ్వర్యంలో జలవనరుల దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, శనివారం రాత్రి ఎనిమిదిన్నర గంటల నుండి తొమ్మిదిన్నర గంటల వరకు విద్యుత్ను ఆపి ధరిత్రి గంటను జయప్రదం చేయాలని కోరారు. భూగోళం మీద నీటి వనరులలో తొంభై తొమ్మిది శాతం ఉప్పు నీరే ఉందని, ఇందులో తొంభై ఏడు శాతం సముద్రాల్లో ఉండగా మిగతాది నదులు, చెరువుల్లో ఉందన్నారు. తాగడానికి ఉపయోగపడే జలాలు కేవలం ఒక్క శాతం మాత్రమే ఉన్నాయన్నారు. అందులో సున్నా పాయింట్ ఎనిమిది ఆరు శాతం చెరువులు, సున్నా పాయింట్ సున్నా రెండు శాతం నదులు, మిగతా సున్నా పాయింట్ ఒకటి రెండు శాతం భూగర్భ జలాలు, అంటే ప్రపంచవ్యాప్తంగా కేవలం సున్నా పాయింట్ మూడు శాతం ఉపయోగపడే నీరు మాత్రమే అందుబాటులో ఉందన్నారు. ఈ వనరులే ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్ల మంది దాహాన్ని, ఇతర అవసరాలను తీరుస్తున్నాయన్నారు. Environment department professor A J Salman Raju మాట్లాడుతూ, జలవనరులను కాపాడుకోవాల్సిన బాధ్యత మానవాళి మీద ఉందన్నారు. జలమే జీవనాధారం అనే అంశం ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాలన్నారు. పెరుగుతున్న జనాభాకు భవిష్యత్తులో నీటి లభ్యత ఎలా అన్నది అర్థం చేసుకోవాలని వివరించారు. జలవనరుల పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. Academic staff college professor N A D Paul మాట్లాడుతూ, భారత్లో సింధు నాగరికత, ఈజిప్ట్లో నైలు నది నాగరికత, ఇలా ప్రపంచ నాగరికతలు నదీ తీరాలు, నీటి వనరులకు సమీప ప్రాంతంలో విలసిల్లాయన్నారు. మానవ చరిత్రంతా జలవనరులతోనే ముడిపడి ఉందన్నారు. జీవం నీటితోనే మొదలైందని, ప్రకృతి నీటితోనే నడుస్తోందని, జీవ వైవిధ్య రక్షణ జీవం నీటితో సాధ్యం అవుతుంది కాబట్టి జలవనరులను కాపాడుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం, సిఫా ట్రస్ట్ డైరెక్టర్ డాక్టర్ శశిప్రభ, సంస్థ ప్రతినిధులు రామలక్ష్మి ప్రసాద్, వైఆర్జీకేఆర్ సంస్థ ప్రతినిధి సుబ్బలక్ష్మి తదితరులు మాట్లాడారు. Spoorthi news, Visakha city.
Have to celebrate this what International Water Day. That's very important. You have a role and responsibility as a students, as a citizen of India. What is that? Propagating, creating the awareness about water conservation, sustainability of water resource. This, because there are many of the people, still the literacy rate is not very high. There are many illiterate. There are many slum areas. There are many educated But not conscious about the
ఒకవేళ ఎటువంటి యూకలిప్టస్ ఆయిల్ కానీ ఇలాంటి కెమికల్ని మనం తీసుకొని దాన్ని ప్యూరిఫై చేసుకొని మన లంగ్స్ని హీల్ చేసుకునే వాళ్ళం. అయితే ప్రజెంట్ జనరేషన్ చూసి చూసినట్లయితే అక్కడక్కడ ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఎయిర్ పొల్యూషన్ తర్వాత వాటర్ గురించి కూడా బోర్డ్స్ పెడుతున్నారు. అయితే మనం తీసుకునే వాటర్ కానీ ఎయిర్ కానీ ప్యూరిఫైడ్గా లేదు కనుక దానిని ఎలాగా ప్యూరిఫైడ్గా చేయడం కోసం మనం ఎలాగా ఒక డెసిషన్ తీసుకుందాం అన్నది ఈ రోజు ఒక ప్రత్యేకమైన డేగా మనం బర్త్డేస్ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నామో ఈ రోజు ట్వంటీ సెకండ్ మార్చ్ మన ఒక డేగా మనం అబ్జర్వ్ చేస్తున్నాం కనుక ప్రతి ఒక్కరు కూడా ఒక తీసుకుందాం, ప్లెడ్జ్ చేద్దాం. సో మన దేశాన్ని, మన యొక్క రాష్ట్రాన్ని, మన సిటీని, మన ఒక విలేజ్ని.
లోపల అక్కడి నుంచి బయటికి మనకి అందుబాటులోకి వచ్చేదానికి సహకరిస్తుంది. పూర్వం ఇప్పుడంటే చాలా టెక్నిక్స్ తోటి వాటర్ ఇక్కడ ఉంది బోర్ వేయండి అని చెప్పేవారు. అప్పట్లో అలాంటి టెక్నిక్స్ లేకపోయినా పొలంలో పనిచేసే పెద్దలు, ఒరే ఇక్కడ పడుతుందిరా వాటరు, ఇక్కడ మీరు బోర్ వేసుకోవచ్చు అని చెప్పారు. ఎందుకు? వాళ్ళకి ఆ సైన్స్కి అంత నాలెడ్జ్ లేకపోయినా వాళ్ళ వాళ్ళు ఏంటంటే పూర్వీకులు వాళ్ళకి తెలిసింది చెప్పేవారు. ఎంత మొక్కల మీద ఎంత అవగాహన ఉంది ఆ మొక్కల ద్వారా. సో అటువంటివి మనం పెంచాలి. పెంచుతూ ప్లాస్టిక్ని తగ్గించాలి.
ఎక్కెక్కి ఎడవసాగే పాలోసుకున్న చేను పాలన్నీ ఉడికిపోయే, నీలోసుకున్న చేను నీళ్ళాడలేకపోయే. వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ, వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ. శాలల్లో నీళ్లు లేవు, సెలకల్లో నీళ్లు లేవు, శాలల్లో నీళ్లు లేవు, సెలకల్లో నీళ్లు లేవు, వాగుల్లో నీళ్లు లేవు, వంకల్లో నీళ్లు లేవు, నిన్నే నమ్మిన రైతు కళ్ళల్లో నీళ్లు లేవు. వానమ్మ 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 ఒక్కసారన్నా వచ్చిపోవే వానమ్మ. ఓకే.
And contamination and inadequate access to clean water and sanitation facilities are very poor. The consequences of these challenges are far reaching and impacting human health, food security, economical stability, and environmental sustainability. This says how we handle water impacts the food, the relationship we have.
When we appreciate the food, the liquid, the molecule of the water changes.
This is the evolution of water. Only today, only today, the scientists, the scientists, the entire world from U S, from other countries, they now know that how water and our feeling, especially human feelings, are important toward the water. And there was another experiment done that if you say appreciation to the water and if you are drinking that water,
Please like, share, subscribe our channel.